Audio Jungle.
CITU జిల్లా కార్యాలయంలో శ్రామిక మహిళా జిల్లా సదస్సు సిఐటియు జిల్లా కార్యవర్గ నూర్జహాన్ అధ్యక్షతన జరిగింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి, శ్రామిక మహిళా రాష్ట్ర నాయకురాలు పద్మశ్రీ మాట్లాడుతూ, శ్రామిక మహిళలు పనిచేస్తున్న చాలా రంగాల్లో, పని ప్రాంతంలో, ప్రదేశాల్లో కనీసం బాత్రూంల సౌకర్యం కూడా ప్రభుత్వం యాజమాన్యాలు కల్పించడం లేదని విమర్శించారు.
ఈరోజు ముందుగా మీ అందరికీ రాబోయే బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈరోజు వివిధ రంగాల్లో పనిచేసేటువంటి మహిళల యొక్క సమావేశం నిర్వహించాలని సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మన జిల్లా ఈ సమావేశం జరుగుతూ ఉన్నది. అయితే మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా ప్రతి కుటుంబంలో మహిళలు పురుషులు ఉంటారు. కానీ వాస్తవంగా కుటుంబాన్ని ముందుకు నడిపే దాంట్లో, కుటుంబాన్ని సక్రమంగా సరైనటువంటి పద్ధతుల్లో నిర్వహించే దాంట్లో మహిళల యొక్క పాత్ర అత్యంత గణనీయమైనటువంటిది. కానీ సమాజంలో మహిళల పట్ల ఏ రకమైనటువంటి ఆలోచన, భావన ఉన్నది అనేటువంటిది మనం ఒకసారి పరిశీలిస్తే, ఈరోజు ఉదయం లేచి ప్రతి కుటుంబంలో మనం చూస్తూ ఉన్నాం, పురుషులు మొహం కడుక్కొని బయటికి వెళ్ళిపోతారు, లేదా టీవీ చూడటమో పేపర్ చూడటమో, ఎవరైనా ఒకళ్ళో ఇద్దరో కొంత ఇంట్లో సహకరించినా ఎక్కువ మంది పురుషులు బయట పని చూసుకోవటం, బయట వ్యవహారాలు చూసుకోవటమే మా పని. ఇక కుటుంబంలో ఏది తక్కువ ఉన్నా ఏది లేకున్నా ఏది కావాలన్నా చూడాల్సినటువంటి బాధ్యత మహిళలదే అనేటువంటి భావన, ఆలోచన ఈరోజు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆలోచన పెరగటానికి కారణం ఏంటి? ఈ రకమైనటువంటి ధోరణి కేవలం మన కుటుంబాల్లోనే ఉందా అనేటువంటిది ఒకసారి మనం పరిశీలిస్తే, ఈ ఆలోచన, ఈ రకమైనటువంటి ధోరణి ఉండటానికి కారణం మన సమాజంలో ఉన్నటువంటి ఏ- సాం ఏదైతే గత సాంప్రదాయంగా వస్తున్నటువంటి పరిస్థితి ఉందో అది కొనసాగిస్తూ ఉన్నారు. అంటే ఈ వ్యవస్థ క్రమక్రమంగా వివిధ దశలుగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. మరి మహిళల పరిస్థితి కూడా ఆ రకంగా అభివృద్ధి చెందాలి కదా. సమాజంలో ప్రతి మనిషి యొక్క ఆ వ్యవస్థ, ఈ పరిస్థితి ఆ రకంగా అభివృద్ధి చెందాలి కదా. మరి సమాజంలో కొంతమంది అత్యంత పేదవాళ్ళుగా ఇంకా కష్టం చేసుకుంటే తప్ప బతకలేనటువంటి పరిస్థితుల్లో కొ- ఎక్కువ మంది ఉంటే, కొద్దిమంది మాత్రం ఏ కష్టం చేయకుండా, ఏ పని చేయకుండా అత్యంత విలాసవంతంగా బతుకుతూ ఉన్నారు. మరి సమాజంలో అభివృద్ధి అందరికీ ఒకే రకంగా ఉండాలి కదా అని అనుకుంటే, మన దాంట్లో మనమే చాలామంది ఏమనుకుంటాం, దేవుడు మన తలరాత ఇట్లా రాసి పెట్టిండు కాబట్టి మన బతుకు ఇట్లుంది, వాళ్ళకి మంచిగా రాసి పెట్టిండు అని అనుకుంటాం. కానీ నువ్వు ఏ పురాణాలు చదివినా, రామాయణం చదవండి, మహాభారతం చదవండి, ఖురాన్ చదవండి, బైబిల్ చదవండి, ఏది చదివినా దాంట్లో ఉన్నది ఒకటే కదా, దేవుడు అందరికీ సమానం, అందరికీ సమాన దృష్టితో చూస్తాడు అని అంటుండు. మరి అందరికీ సమాన దృష్టితో దేవుడు చూసినప్పుడు మరి మన పరిస్థితి ఇట్లెందుకుంది? ఇట్లెందుకుంది అని అంటే, మనల్ని ఎవరైతే పరిపాలిస్తూ ఉన్నారో, మన మీద ఎవరైతే అధికారాన్ని చెలాయిస్తూ ఉన్నారో వాళ్ళు మహిళల్ని కేవలం వంటింటికే పరిమితం చేయాలా, మహిళల్ని కేవలం పిల్లలుగానే యంత్రాలుగానే చూడాలా, మహిళలు ఎప్పుడు పురుషుల కన్నా తక్కువగానే చూడబడాలా, అయితే పురుషుల యొక్క ఆధిపత్యం కొనసాగుతుంది అనేటువంటి.